చిత్తూరు పార్లమెంటు ప్రజలు అందరికీ, పాత్రికేయ మిత్రులకి, ప్రింట్ మరియు డిజిటల్ పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు గత 60 రోజులుగా మేము చేసిన కృషి అంతా ఫలించింది. నిన్న కౌంటింగ్లో ఎంపీ అభ్యర్థి దగ్గర దగ్గర 2,20,500 ఓట్లతో మెజారిటీతో గెలవడం జరిగింది. అలాగే ఎప్పుడూ లేనంతగా 7 నియోజకవర్గాలు మంచి మెజారిటీతో అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా గెలవడం జరిగింది. సో దీని అందరికీ మేము ఏం కారణం అనుకుంటున్నాం అంటే, ఇక్కడ మొదటిగా తెలుగుదేశం పార్టీ యొక్క కేడర్ చాలా బాగుంది, లీడర్స్ బాగా పనిచేశారు. చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షత మీద ఉన్న నమ్మకం, ఆయన ఈ రాష్ట్రాన్ని పైకి తీసుకెళ్ళిన నమ్మకం కూడా అన్నీ కలిసి ఈరోజు విజయాన్ని అందుకున్నారు అందరూ. రాష్ట్రం మొత్తం కూడా విజయం ఉంది. దానిలో చిత్తూరు స్పెషల్, ఎందుకంటే రాయలసీమలో మనం పక్కనే చూసాం, రాజంపేట వెళ్ళిపోయింది వైసీపీకి, కడప వెళ్ళిపోయింది, తిరుపతి కూడా ఎంపీ వెళ్ళిపోయింది. కానీ ఆ ప్రభావం ఇక్కడ చిత్తూరు మీద ఏమాత్రం పడకుండా మేము ముందుకు తీసుకెళ్ళాం. 7 నియోజకవర్గాలు గెలిచాం. మేము కూడా ఎంపీ కూడా మంచి మెజారిటీతో గెలవడం జరిగింది. సో దీని అందరికీ మరి ఒకసారి కృతజ్ఞత చెప్తున్నాను. అందరికీ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకి, పాత్రికేయులకు కూడా కృతజ్ఞత చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు మేము మాట్లాడినవన్నీ చాలా చక్కగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఒక డిజిటల్ అని కాదు, ప్రింట్ అని కాదు, అన్ని మీడియాలు, ఈవెన్ సోషల్ మీడియా వాళ్ళు కూడా బ్రహ్మాండంగా చేశారు. వాళ్ళందరికీ మరి ఒకసారి నేను కృతజ్ఞతలు చెప్తాను.
సార్, ఇప్పుడు మీరు స్టేట్లోనే లార్జెస్ట్ కదా సార్, నాకు.